ఓం శ్రీ సాయిరామ్. ఫిజిక్స్లో మనందరికీ ఇష్టమైన topic Newton's laws of motion. ఇప్పుడు మనం న్యూటన్ సెకండ్ లాని గుర్తు చేసుకుంటూ స్వామి చెప్పిన విషయాల్ని ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం. అసలు న్యూటన్ సెకండ్ లా ఏమిటి? A is equal to F by M. ఈ సూత్రాల్లో రెండు విషయాలు ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఫోర్స్ ఎక్కువ పెడితే ఎక్కువ దూరం వెళ్తోంది, ఇక్కడ ఫోర్స్ తక్కువ పెడితే తక్కువ దూరం వెళ్తోంది. మరి ఇప్పుడు రెండిటి పైన సమాన ఫోర్స్ పెట్టినా తక్కువ బరువు ఉన్న బాల్ ఎక్కువ దూరం వెళ్తోంది, ఎక్కువ బరువు ఉన్న బాల్ తక్కువ దూరం వెళ్తోంది. ఇప్పుడు స్వామి చెప్పిన విషయాలని తెలుసుకుందాం. ఎంత ఎక్కువ ఆర్తి ఉంటుందో అంత ఎక్కువ ప్రాప్తి ఉంటుంది. అంటే భగవంతుణ్ణి ఎంత ఎక్కువ ప్రేమతో ప్రార్థిస్తామో, ఎంత ఎక్కువ సాధన చేస్తామో అంత అనుగ్రహం లభిస్తుంది. అలాగే స్వామి కోరికల యొక్క బరువు ఎక్కువైతే భగవంతునికి అంత ఎక్కువ దూరం అవుతారు అని చెబుతారు. ఎవరైనా స్వామి దర్శనానికి వచ్చి స్వామిని పిలిస్తే వెయిట్ వెయిట్ అనేవారు. అంటే మనం కోరికల యొక్క బరువుని తగ్గించుకోవాలన్నమాట. కనుక మనం కోరికల యొక్క బరువును తగ్గించుకుని ఆర్తిని పెంచుకుని స్వామి యొక్క అనుగ్రహాలకి పాత్రులవుదాం. జై సాయిరామ్.